ఇది ఎక్కడో ఫారెన్లో ఉన్న బ్రిడ్జ్ కాదు, ఇది మన ఇండియాలో మన ఇండియన్స్ మన టెక్నాలజీతో తయారు చేసిన రైల్వే బ్రిడ్జ్. ఇది చీనాబ్ రైల్వే బ్రిడ్జ్. జమ్మూ కాశ్మీర్లో రీసెంట్గా ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ స్టార్ట్ చేసిన బ్రిడ్జ్ ఇది. ఇది చూడ్డానికి మాత్రమే అందంగా ఉన్న బ్రిడ్జ్ అనుకుంటే మీ అంత డాష్లో ఎవరు ఉండరిక. ఇది వరల్డ్లోనే ఫస్ట్ హైయెస్ట్ రైల్వే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఆర్క్ సైజ్ 467 మీటర్స్, దీని హైట్ 359 మీటర్స్. అంటే ప్యారిస్లో ఉండే ఈఫిల్ టవర్ కన్నా ఇది 35 మీటర్స్ ఎక్కువ హైట్లో ఉంటుందంట. ఈ బ్రిడ్జ్ 1400 క్రోర్స్తో కట్టారంట. దీనికి 28,000 టన్స్ ఆఫ్ స్టీల్ని, 25,000 టన్స్ ఆఫ్ కాంక్రీట్ని వాడారంట. అంటే యావరేజ్గా ఒక 60 to 70 floors బిల్డింగ్కి వాడే అంత మెటీరియల్ని దీనికి వాడారన్నమాట. దీనికి India and South Korea companies collaborate అయ్యి వర్క్ చేశాయి. స్విట్జర్లాండ్ నుంచి తెచ్చిన స్పెషల్లీ క్రాఫ్టెడ్ బేరింగ్స్ని ఈ బ్రిడ్జ్కి వాడారంట. ఇండియన్ డిఆర్డిఓ ఈ బ్రిడ్జ్ని చాలా స్ట్రాంగ్గా ఉండేలాగా రీఇన్ఫోర్స్మెంట్ చేసిందంట. ఇది గంటకి 266 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చే గాలిని మాత్రం తట్టుకుంటుందంట. మ్యాగ్నిట్యూడ్ 8తో వచ్చే ఎర్త్ క్వేక్ని కూడా తట్టుకుంటుందంట. ఇక పాకిస్తాన్, చైనా లాంటి దవడాలో దేశాలు ఏదైనా అటాక్ చేయాలనుకున్నా కూడా ఇది 40 టన్నుల TNT ఎక్స్ప్లోజన్ని తట్టుకునే కెపాసిటీతో తయారు చేశారంట. మీరు గనక నిజంగా రియల్ ఇండియన్స్ అయితే ఇది దేశం మొత్తం తెలిసేలా షేర్ చేయండి. జై హింద్.